తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకునే సద్దుల బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని హన్మాజీపేట బొల్లారం గ్రామ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ మీ చిలక ప్రభాకర్.
వే వేములవాడ రూరల్ హన్మాజీపేట గ్రామం బొల్లారం గ్రామ ప్రజలకు మరియు వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆడపడుచులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలు పండాలని కోరుకుంటున్నాను. అలాగే వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ are శ్రీనివా శ్రీనివాస్ గారికి దసరా దీపావళి శుభాకాంక్షలు.